ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 258వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు వారి కుమారుడైనటువంటి ఆ గణనాథునకు కూడా ప్రార్థన చేసి నమస్కరించి ఈ శ్రీ మహాపురాణం గురించి వర్ణించినాడు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక నాటి సమయంలో నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము, ఆ శివతత్వం యొక్క వివరణ మరియు పార్వతీ పరమేశ్వరి యొక్క దివ్య మంగళప్రదమైనటువంటి చరిత్ర గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు నిత్య విశ్వ కళ్యాణప్రదం కోరికేటువంటి ఆ నారద మహాముని యొక్క మనోవాంఛితంగా బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి ఆ శివ మహాపురాణములో తెలుపబడినటువంటి యథార్థమైనటువంటి విషయముల గురించి ఏ విధంగా తెలియజేసినారు అని ఆ అంశముల గురించి మనం ప్రతినిత్యము కూడా ఆ పార్వతీ పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనము క్రితం రోజున సనత్కుమారుల వారు తెలియజేశారు. శివుని యొక్క మాటలు విన్నటువంటి సకల దేవతలు మిక్కిలి సంతోషించారు. బ్రహ్మ విష్ణువులు విశేషమైనటువంటి ఆనందాన్ని పొందారు. అలా విశ్వకర్మ శివాజ్ఞతో విశ్వహితం కొరకు సర్వదేవమయము పరమశోభనమైనటువంటి దివ్య రథం నిర్మించాడు అని మనం తెలుసుకున్నాం. ఈ రోజున మనం వ్యాస మహర్షి పలుకుతున్నారు, ఓ శైవ ప్రవరా సనత్ కుమారా, మీ బుద్ధి మిక్కిలి ఉత్తమమైనటువంటిది, మీరు సర్వజ్ఞులు. అయ్యా పరమేశ్వరుడైనటువంటి ఆ శివుని యొక్క దివ్యమంగళమైనటువంటి కథను నిర్మిస్తున్నారు. అది అత్యంత అద్భుతము. ఇప్పుడు బుద్ధిమంతుడైనటువంటి విశ్వకర్మ శివుని కొరకు నిర్మించినటువంటి ఆ దేవమయ పరమోత్కృష్టమైనటువంటి దివ్య రథాన్ని గురించి వివరించవలసింది అని ప్రార్థన చేశాడు. అంత సూతులు వారు అంటున్నారు, మునీంద్ర, వ్యాసుని యొక్క ఈ మాటలు ఉన్నటువంటి ఆ మునీశ్వరుడైనటువంటి ఆ సనత్కుమారుడు శివుని యొక్క చరణ కమలములను స్మరించి ఈ విధంగా అంటున్నాడు. సనత్కుమారుని, మహాబుద్ధివంతుడైనటువంటి ఓ మునివర్య వ్యాస మహర్షి, నేను శివుని యొక్క పాద పద్మములను స్మరించి నా బుద్ధికి అనుగుణంగా ఈ సర్వదేవమయ రథమ యొక్క నిర్మాణ కథను వర్ణిస్తున్నాను విను. తదుపరి విశ్వకర్మ ఆ రుద్రదేవుని కొరకు మిక్కిలి ప్రయత్నంతో సాదరంగా శ్రద్ధతో సర్వలోకమయమైనటువంటి దివ్య రథాన్ని నిర్మించాడు. అది ఎలా ఉన్నదంటే సర్వసమ్మతమై ఉన్నది. ఆ సర్వభూతమయమైనటువంటి రథం బంగారంతో నిర్మించబడింది. దాని యొక్క దక్షిణ చక్రము అంటే కుడి చక్రమునందు సూర్యుడు ఉన్నాడు. వామ చక్రము అంటే ఎడమ వైపు ఉండేటువంటి చక్రంలో చంద్రుడు విరాజమానులై ఉన్నారు. సూర్యచంద్రులు ఇద్దరు కూడా కుడివైపుని ఎడమ వైపుని చంద్రుడు కూడా శోభాయమానంగా ఉన్నారు. అలా కుడివైపు ఉండేటువంటి చక్రంలో 12 సూర్యులు ప్రతిష్ఠితులై ఉన్నారు. అలా ఎడమవైపు ఉండేటువంటి చక్రంలో చంద్రుని యొక్క షోడశ కళలు అంటాము, 16 కళలు శోభిల్లుతూ ఉన్నాయి. అలా ఉత్తమ వ్రతపాలకుడైనటువంటి ఓ బ్రాహ్మణోత్తమ, అశ్విని మొదలైనటువంటి 27 నక్షత్రములు ఆ ఎడమవైపు ఉండేటువంటి చక్రం యొక్క శోభని పెంపొందింపజేస్తూ ఉన్నాయి. ఓ విప్రవర్య, అంతేకాదు 6 ఋతువులు ఆ చక్రముల యొక్క 2 ఇరుసులుగా ఉన్నాయి. అంతరిక్షము ఆ రథము యొక్క అగ్రభాగంలో ఉన్నది. మందరాచలము రథమునందు కూర్చునేటువంటి స్థానాన్ని గ్రహించింది. ఉదయాచలమేమో అస్తాచలము అంటే ఉదయము అస్తాచలము రెండు కూడా ఆ రథము యొక్క నొగలయ్యాయి. మహామేరువు అధిష్టానమైంది. శాఖా పర్వతములు దానికి ఆశ్రమ స్థానములయ్యాయి. ఇక మనం సంవత్సరం అంటూ ఉంటాం. ఆ సంవత్సరము ఆ రథము యొక్క వేగమైంది. ఉత్తరాయణము దక్షిణాయనము ఈ రెండు కూడా లోహధారకములయ్యాయి. అంతేకాదు ముహూర్తము బంధురము అంటే త్రాడుగా మారింది. కళలు దానికి మేకులయ్యాయి. కాష్టములు దానికి ఘోషములుగా అంటే నాసికా రూపంలో ఉండేటువంటి అగ్రభాగంగా అయ్యాయి. క్షణము అక్షదండంగా, నిమేషము క్రింది భాగంలో ఉండేటువంటి కర్రగా, లవము ఈశాదండంగా అయింది. ద్యులోకము ఆ రథమునకు పై భాగంలో ఉండేటువంటి గూడుగా ఉన్నది. స్వర్గమోక్షములు పతాకములయ్యాయి. అభ్రము అంటే ఐరావతము యొక్క భార్య కామధేనువు ఈ రెండు చక్రముల యొక్క తిప్పేటువంటి సాధనకు పిడిగా చివరి దిశగా అవి స్థితములై ఉన్నాయి. అవ్యక్తము అనగా ప్రకృతి దానికి ఈశాదండమైంది. ఆ బుద్ధి యొక్క నడుము భాగమున మధ్య భాగమున అహంకారం ఒక మూలగా పంచమహాభూతములు దానికి బలముగా కూడా అయ్యాయి. ఓ మునిశ్రేష్ఠ, ఇంద్రియాలు దాని నలువైపు నుండి కూడా శోభలు చేస్తున్నాయి. శ్రద్ధ ఆ రథమునకు గమనమై ఉన్నది. వేదాంగములు ఆరు కూడా దాని భూషణాలుగా ఉన్నాయి. ఇక పురాణములు, న్యాయము, మీమాంస, ధర్మశాస్త్రములు అవన్నీ కూడా ఉపభూషణములయ్యాయి. సకల శుభ మంగళప్రదమైనటువంటి లక్షణములతో కూడినటువంటి బల సంపన్నమైనటువంటి శ్రేష్ఠ మంత్రము ఘంటికాస్థానము కైకొన్నది. వర్ణాశ్రమములు పాదములయ్యాయి. ఆ సహస్రవణ సుశోభితుడైనటువంటి ఆ శేషనాగుడు దానికి కట్టేటువంటి త్రాడుగా అయ్యాడు. ఇక దిశలు ఉపదిశలు దాని యొక్క పాదములయ్యాయి. పుష్కరాది తీర్థములు రత్నజటిత స్వర్ణమయ పతాకల స్థానాన్ని గ్రహించాయి. నాలుగు సముద్రములు కూడా ఆ రథమునకు కప్పేటువంటి వస్త్రములుగా అయ్యాయి. గంగా మొదలైనటువంటి శ్రేష్టమైనటువంటి నదులన్నీ కూడా చక్కటి స్త్రీల రూపాలను ధరించారు. వారు సకల ఆభరణ భూషితులై చేతుల యందు చామరములను కైకొని అక్కడక్కడ కూడా నిల్చుని ఆ రథం యొక్క శోభని ఇనుమడింపజేస్తున్నారు. అలాగా ఆవహాది సప్తవాయువులు కూడా మేలిమి బంగారంతో కూడినటువంటి సోపానములుగా అయ్యాయి. లోకాలోక పర్వతము దానికి నాలుగు వైపులా కూడా ఉపసోపానములయ్యాయి. మానసాది సరోవరములు దాని వైపున ఉండేటువంటి సుందర విషమ స్థానములయ్యాయి. అంతేకాదు, వర్షాజలమంతయు కూడా దానికి నాలుగు వైపులా ఉండి పాశంగా మారింది. నిమ్నలోకమునందు నివసించేటువంటి వారు ఆ రథమునకు తలభాగములయ్యాయి. దేవాది దేవుడు భగవంతుడైనటువంటి బ్రహ్మ ఆ కళ్యమును పట్టుకొని రథసారథిగా అయ్యాయి. బ్రహ్మదైవత ఓంకారం ఆ బ్రహ్మదేవుడు కొరడాగా అయ్యింది. అలాగా అకారము విశాలమైనటువంటి గొడుగు రూపాన్ని ధరించింది. మందరాచలము పార్శ్వభాగములో దండమైంది. శైలరాజైనటువంటి హిమవంతుడు ధనుష్యుగా మారాడు. స్వయంగా నాగరాజైనటువంటి శేషుడు దాన్ని అల్లేటువంటి త్రాడుగా అయ్యారు. అంతేకాదు, శృతిరూపిణి అయినటువంటి సరస్వతీదేవి ఆ ధనుష్యునకు ఘంటిక అయ్యింది. మహా తేజస్వి అయినటువంటి విష్ణుదేవుడు బాణంగా అయ్యాడు. అగ్నిదేవుడు ఆ బాణమునకు మునగా అయ్యాడు. మునీంద్ర, నాలుగు వేదములు ఆ రథమును లాగేటువంటి నాలుగు గుర్రములుగా చెప్పబడ్డాయి. దీని తర్వాత మిగిలినటువంటి జ్యోతులు ఆ అశ్వానికి ఆభూషణములయ్యాయి. అంతేకాదు, విషము నుండి పుట్టినటువంటి వస్తువులు ఆ రథమునకు సైన్య రూపాన్ని ధరించాయి. వాయువేమో వాయిద్యాన్ని మ్రోగిస్తూ ఉన్నది. వ్యాసుడు మొదలైనటువంటి మునీంద్రుడు వాహన వాహకులయ్యారు. ఓ మునీంద్ర, అధికంగా చెప్పడం వల్ల ప్రయోజనం ఏముంటుంది చెప్పు. నేను క్లుప్తంగానే నీకు తెలియజేస్తున్నాను. ఈ బ్రహ్మాండమునందు కలిగినటువంటి వస్తువులన్నీ కూడా ఆ రథమునందు విద్యమానములై ఉన్నాయి. ఇలా ధీమంతుడైనటువంటి విశ్వకర్మ ఆ బ్రహ్మ విష్ణువుల యొక్క ఆదేశంతో ఆ దివ్యమంగళప్రదమైనటువంటి శుభకరమైనటువంటి సర్వదేవమయమైనటువంటి ఆ రథాన్ని, ఆ రథ సామగ్రిని కూడా నిర్మించాడయ్యా అని తెలియజేయడం జరిగింది అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. రాబోయేటువంటి రోజున ఆ సనత్కుమారులు వారు ఆ శివుడు ఆ రథాన్ని ఏ విధంగా అధిరోహించాడు, యుద్ధానికి ఏ విధంగా బయలుదేరాడు, ఆ స్వామికి పశుపతి అని ఏ విధంగా పేరు వచ్చింది అనేటువంటి అంశాన్ని రేపటి రోజున మనం తెలుసుకుంటామని తెలియజేస్తూ, కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ శాశ్వతాయ వడవృద్ధ చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం నమః శివాయ. శుభం శుభం కురు కురు. శివాయ నమః. ఓం ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.